యాక్టివ్ అవుతున్నాయి. నాయకులను తయారు చేయడానికి ప్రయత్నంలో భాగంగా ఎస్సీ సెల్లో కూడా శ్రీధర్ గారి నాయకత్వంలో కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గ్రామము, ప్రతి వార్డు దగ్గర నుంచి అంతటా ఇండిపెండెంట్గా సేవ చేద్దాం, నాయకత్వం వహిద్దాం అనే వాళ్ళని అందరినీ కదిలించి, మేల్కొల్పి, సేవకుడే నాయకుడు అనే సిద్ధాంతం ప్రకారం సేవ చేయాలనుకుంటున్న వాళ్ళకందరికీ పదవులిచ్చి నాయకులను తయారు చేయాలనే ప్రోగ్రాంలో భాగంగా సక్సెస్ఫుల్గా నడిపిస్తున్న ఎస్సీ సెల్ నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఏ విధంగా అయితే ఎస్సీ సెల్ ఇంత యాక్టివ్గా పనిచేస్తుందో అన్ని సెల్స్ కూడా ఈ విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎస్టీ సెల్ కానీ, బీసీ సెల్ కానీ, మైనారిటీ సెల్ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ, ప్రతి ఇంట్లో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ దాకా ప్రతి ఇంట్లో మన కాంగ్రెస్కు చెందిన ఒక నాయకుడిని తయారు చేయాలనేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో ఈ నాయకత్వాన్ని పెంపొందించడానికి చేస్తున్న ప్రోగ్రాంలో అందులో భాగంగా ఇది జరుగుతున్నందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మరీ అగ్రెసివ్గా నాయకుల ప్రమేయం, ఇన్ఫ్లుయెన్స్లకు పోకండి. ఎవరో చెప్పిన దానికి కాదు, వాళ్ళకు స్వతహాగా నేను లీడర్ అయితున్నా, అయితా అనేటోళ్ళకే పదవులు ఇవ్వవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నెక్స్ట్ తీసుకోండి. ఏ రోహిత్.
నన్ను అట్లా సైడ్ పోతే ఎట్లుంది? ఓకే.
కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంతే, ఒకటే.
జరగండి ఇక్కడ. పెద్దగా అయిపోయింది.
నెక్స్ట్.
జై కాంగ్రెస్.
తారాబాయి, నువ్వు ప్రెసిడెంట్ వా? ఎవడు ప్రెసిడెంట్?